సో ఐ థింక్ దిస్ వే స్టూడెంట్స్ కి ఎంత పెద్ద నష్టం అవుతుంది వాళ్ళకి అంటే ఒక సంవత్సరం మొత్తం కలిపి చూస్తే ఆ నెలకి ఆ పిల్లగాడు ఒక ఒక ఇరవై గంటలు పనిచేసి ఉంటాడు దట్ ఈస్ నాట్ అూజ్ లాస్ లాగా ప్రొజెక్ట్ చేసి మా పిల్లలతో పాటు పని అయితే పిల్లలతో పాటు పని తీసుకుంటాము మన ఈ పిల్లలు దే ఆర్ నాట్ ఫ్రమ్ టూ మచ్ పాష్ సొసైటీ వేరే వాళ్ళు వెళ్ళి కూర్చున్న వెంటనే టేబుల్ మీద భోజనం వచ్చేస్తుంది వాళ్ళ ఇంట్లో ఇలా కొడితే క్లీనింగ్ మనుషులు ఉంటారు అలాంటి పిల్లలు కాదు మన పిల్లలు అందరూ రెండు లక్షల కంటే తక్కువ ఉన్న ఫ్యామిలీ నుంచి ఉన్నారు తక్కువ నేర్చుకోవాలి ఆ బాధ్యతలో మనం ఉన్నాము సో ఎవరైనా మిమ్మల్ని పని చెప్పించుకుంటున్నారని బదిరిస్తే ఇట్ ఇస్ బై ఆర్డర్ అని

వాట్ ఈస్ రాంగ్ ఇన్ మనం చదువుతున్నప్పుడు మన క్లాస్ రూమ్ టేబుల్స్ మనమే తుడుసుకునే వాళ్ళం బోర్డు తుడిసే వాళ్ళం అది ఒక బోర్డు తుడుస్తా టీచర్ కోసం అటెండెన్స్ రాసి పెడతా ఆ రోజు ఒక కోర్ట్ రాసి పెడతా ఆయమా రాకపోతే ఎక్కడ జానిటర్ క్లోజప్ నుంచి స్వీప్ తీసుకొని స్వీప్ కూడా చేసి పెడతాను ఆ వారంలో క్లాస్ రూమ్ మెరుపుగా ఉండాలి It will shine. Whatever children will not do, they shall do. Teach them cleaning, shramdan Why they can't do? They must do. It is not uh, something government is imposing. Government imposes just in the them. I am not bothered. You should not be bothered. Government is not there to harass build, uh, children and create cronies. Government is there to provide a holistic environment where a child. ఇంటిలో ఉంటే ఏమి చేసుకుంటూ చదువుతారు అదే వాతావరణం మన దగ్గర ఉంటే చదువుతారు అంతమంది పిల్లలు హ్యూజ్ గా ఉన్నారు కాబట్టి మనకి సపోర్ట్ స్టాఫ్ కొంతమంది ఉంటారు బట్ రెస్ట్ ఆఫ్ ది వర్క్ ఆల్ ఆఫ్ డ్యూటీ అండ్ ఆల్ షుడ్ క్రియేట్ దిస్ ఎనేబిలింగ్ వాతావరణం మీ పని మీరు అక్కడ ఉండి సూపర్విజన్ చేయాలి దొంగతనం కోసం నలుగురితో పాటు ఏదైనా తప్పుగా రాపిస్తే Will be an issue. Are you mommy the parents mammal attack and parents took us not as a child and parent bite They are kiras. They are kiras. Kiras. We will not entertain such parents who will come and threaten my principal or our staff. This is how we will go. This is the growing face of a child. I cannot give luxury. దట్ ఆఫ్టర్ లెవెన్త్ అండ్ ట్వెల్త్ స్టాండర్డ్ ద చైల్డ్ విల్ గో అండ్ సిట్ వెళ్లి కూర్చున్నప్పుడు తాగబోత్ పేరెంట్స్ ఉండొచ్చు రెండు పేరెంట్స్ ఇంట్లో లేకుండా పనికి బయట పేరెంట్స్ ఉండొచ్చు ఇంట్లో ఒంట్లో బాలేని మనుషులు ఉండొచ్చు మూడు పూట అన్నంకి కూడా ఇబ్బంది ఉండొచ్చు ఆ టైమ్ లో హాయిగా అమ్మ నేనేం పని చేయను నేను చదువుతాను చదువు మాత్రమే నాకు తెలుసు వంట చేయడం రాదు ఏమి రాదు అని యూస్లెస్ గా వెళ్ళి కూర్చుంటుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ దిస్ ఇస్ అబ్జల్యూట్లీ నాట్ యాక్సెప్టబుల్ లివింగ్ షుడ్ బికమ్ పార్ట్ ఆఫ్ డే టు డే యాక్టివిటీ ఫర్ ద చైల్డ్ అండ్ దాట్ రెస్పాన్సిబిలిటీ యూ ఆల్ మస్ట్ టు టేక్ ఇట్ వెరీ వెరీ